ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అటు ఇటు రండి అన్న, అందరు ఇటు రండి.
అందరు వస్తాం.
కెమెరా అటు కొంతమంది, ఇటు కొంతమంది, ఒక్కరు బాగా ఇటు జరుపుకోండి బాగా ఫ్రీగా.
ఏ సుబ్బయ్య,
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఎలా రోడ్డు తిరుగు
మండల
తీసుకురానా కలర్.
ఇద్దరు తీసుకోలేదు.
ఇలా ఇక్కడ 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 ఇవి ఇవి పెట్టు పెట్టండి.
ఫోటోలు రావు.
ఒక్కరో తీరు కొద్ది కొద్దిగా. అది మళ్ళీ
మళ్ళీ
ఏమైనా అర్హుడా? క్వాలిఫై క్వాలిఫైడ్ క్యాండిడేట్. ఓకే, అట్లయితే పనులు కానీ
తీస్తున్నాడు.
తీయండి తీయండి ఫోటో.
నాకు
బాగా దూరంగా బాగా బ్యాక్ రండి అందరూ. వెనక్కుండాలి పెద్దయినా, వెనక్కుంటే అంత బాగా ఫ్రీగా. నువ్వు ఉండు.
వెనక్కి వచ్చేసింది.
నా పేరు బుధవరపు బాలాజీ. నా పేరు బుధవరపు బాలాజీ. నెల్లూరు జిల్లా పద్మశాలి సంఘ అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అలాగే బీసీ సంఘ జనరల్ సెక్రటరీ కూడా పనిచేస్తున్నాను. ఈరోజు బుచ్చిరెడ్డిపాలెంలో కాసా శ్రీనివాసులు గారికి మరలా జాతీయ భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా ఇచ్చిన దానికి ఈరోజు ఆయన శాలువాతో సన్మానించి పూలమా గజమాలతో సత్కరించి ఆయన నోరు తీపి చేయడం జరిగింది.
జిల్లా జిల్లా
ఈ కాసా శ్రీనివాసులు గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఆర్ఎస్ఎస్లో సామాన్య కార్యకర్తగా, ఏబీపీలో సామాన్య కార్య అంచెలంచెగా జిల్లా కార్యదర్శిగా, ఈరోజు జిల్లా ఉపాధ్యక్షుడిగా రెండోసారి ఎన్నికవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇతను నిరంతరం ప్రజల మధ్యన వాళ్ళ యొక్క కష్టాలు ఎవరికైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలను తీసుకుని ప్రతినిత్యం ఎంఆర్ఓ కార్యాలయం కానీ, పోలీస్ స్టేషన్లు కానీ, ఏ కార్యాలయానికైనా ఒక నెల్లూరుకి అయితే హాస్పిటల్కి జనాలకు ఆరోగ్యం బలా తీసుకొని నిరంతరం పనిచేసే కృషి వలుడు. ఇలాంటి కార్యకర్తను భారతీయ జనతా పార్టీ గుర్తించి రెండోసారి ఉపాధ్యక్షుడు ఇవ్వడం ఈరోజు పార్టీలకు అతీతంగా, ఒక మా పద్మశాలి కులస్తుడనే కాదు, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈరోజు పేపర్లో ఆ విషయాన్ని చదివినప్పటి నుంచి అతన్ని అభినందించాలా. ఇలాంటి వారికి పదవులు ఇస్తే సామాన్య ప్రజలకు న్యాయం జరుగుతుంది. ఎవరికైతే కుళాయి కనెక్షన్ కావాలా, డెత్ సర్టిఫికేట్ కావాలా, మా ఈదిలో చెత్త ఎత్తలేదు అని చెప్తారో నిరంతరం ఆ యొక్క అర్జీలు తీసుకొని సంఖలో పెట్టుకొని కార్యాలయాల చుట్టూ, అధికారుల చుట్టూ, రాజకీయ నాయకుల చుట్టూ చేసి నిరంతరం తిరిగి వాటిని పరిష్కరించేదానికి ప్రతి నిత్యం కృషి చేస్తుంటారు. ఇలాంటి గొప్ప వ్యక్తికి ఇంకా మంచి మంచి పదవులు రావాలి. రాబోయే ఎన్నికల్లో కూడా కూటమి ప్రభుత్వం తర్వాత అతను కౌన్సిలర్గా సీటు తెచ్చుకొని పోటీ చేసి గెలుపొందించాలని ఈ బుచ్చిరెడ్డిపాళెం ప్రతి ఒక్కరిని మా పద్మశాలి సంఘం తరపు.
మీ కాసా శ్రీనివాసులు, భారతీయ జనతా పార్టీ జిల్లా ఉపాధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. బుచ్చిరెడ్డిపాలెంలో కాపురం ఉంటాను. నాకు ఈరోజు భారతీయ జనతా పార్టీ గుర్తించి జిల్లా ఉపాధ్యక్షుడిగా ప్రకటించినటువంటి మా జిల్లా అధ్యక్షుడు గౌరవనీయులు సీపారెడ్డి వంశీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా నాకు జిల్లా ఉపాధ్యక్షుడు బా రావడానికి కృషి చేసినటువంటి సంఘ పెద్దలకు మరియు రాష్ట్ర బీజేపీ నాయకులకు శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈరోజు నాకు జిల్లా ఉపాధ్యక్షుడు వచ్చిందని తెలిసిన వెంటనే నా దగ్గరకు వచ్చి నెల్లూరు నుంచి బుచ్చుకొచ్చి నన్ను గౌరవించినటువంటి నా కుల బాంధవులు పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు బోదార బాలాజీ గారికి వారి బృందానికి చేతులు ఇస్తూ నమస్కరిస్తున్నాను. నాకు భారతీయ జనతా పార్టీలో ఆర్ఎస్ఎస్లో పనిచేశాను, ఏబీపీలో అనేక రకమైన పోరాట పోరాటాలు చేశాను. ఏబీపీ పోరాట పోరాటాల తర్వాత భారతీయ జనతా పార్టీలో ఆ రోజు వార్డు కమిటీలు ఉండేవి. వార్డు కమిటీ మెంబర్గా పనిచేశాను, వార్డు కమిటీ ప్రధాన కార్య ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను, వార్డు కమిటీ అధ్యక్షుడిగా పనిచేశాను, నగర ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను, నగర అధ్యక్షుడిగా పనిచేశా. అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను, జిల్లా కార్యదర్శిగా రెండు పర్యాయాలు పనిచేసి ప్రజల ప్రజల యొక్క మన్నలు, అదేవిధంగా మా మా భారతీయ జనతా పార్టీ నాయకుల యొక్క మెప్పు పొంది మన బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీలో ఉండే ప్రతి ఒక్క పార్టీ చేత శబాష్ అనిపించుకుని ఈ రోజు మళ్ళా జిల్లా ఉపాధ్యక్షుడిగా నేను ఎన్నుకోవడాన్ని చాలా సంతోషంగా నేను ఆహ్వానిస్తున్నాను. అంతేకాదు, నేను జిల్లా ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా చెప్తున్నాను, బుచ్చిరెడ్డిపాళెం మండలంలో భారతీయ జనతా పార్టీని క్షేత్రస్థాయి నుంచి బలోపేతం చేసేదానికి నిరంతరం కృషి చేస్తానని, అదేవిధంగా బూత్ స్థాయిలో పార్టీని ప్రతిష్టం చేసి రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపున భారతీయ జనతా పార్టీ సత్తా చూపించేదానికి ఈ రోజు నుంచి నిరంతరం కార్యకర్తలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకు అందుబాటులో ఉంటూ, ప్రజలకు ఏ సమస్య వచ్చినా సరే ఆ సమస్యని అధికారులుగా తీసుకెళ్తూ ఎన్డీఏ కూటమికి కానీ ఎన్డీఏ కూటమికి కానీ ఏ అధికారైనా అప్రకి అప అప ఎటువంటి చెడ్డ పేరు తెచ్చే పని చేసినా సరే ఆ అధికారిని నిలదీస్తూ ఆ అధికారి చేత జనాలకు పనిచేయటమే లక్ష్యంగా పనిచేస్తాను. రాబోయే మున్సిపాలిటీ ఎన్నికల్లో మన ఎన్డీఏ కూటమి తరపున బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ మీద ఎన్డీఏ జెండా, భారతీయ జెండా, భారతీయ జనతా పార్టీ జెండా ఎగరేసేదానికి ఈ రోజు కృషి చేస్తానని నన్ను గౌరవించిన ప్రతి ఒక్కరికి, నాకు ఈ బాధ్యత ఇచ్చిన మా జిల్లా పెద్దలకి, సంఘ పెద్దలకు, రాష్ట్ర పెద్దలకు శిరస్సు వంచి నమ నమస్కరిస్తూ మీరిచ్చిన ఈ బాధ్యతను క్రమం తప్పకుండా, క్రమశిక్షణ తప్పకుండా పనిచేసి మంచి పేరు తెస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.